ఒక జీవిత సత్యం చెప్పనా నేస్తమా? ఉత్తములు ఆత్మవిమర్శ చేసుకుని తమను తాము సరిదిద్దుకుంటారు. అధములు మాత్రం పరినింద చేస్తూ తమకు తామే దిగజారుతుంటారు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఉపయోగపడితే ఒక్క లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిది బుధవారం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్య అస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాలకు, చంద్ర అస్తమయం సాయంత్రం ఏడు గంటల పది నిమిషాలకు. తిథి పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి విధియ. నక్షత్రం శతభిషం రాత్రి తొమ్మిది గంటల నాలుగు నిమిషాల వరకు. తదుపరి పూర్వభాద్ర. కరణము భవ సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. తదుపరి బాలవ తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. తదుపరి కౌలవ. యోగము శివము రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. తదుపరి సిద్ధము. అశుభ సమయాలు: Rahukalam మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఆరు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ఏడు నిమిషాల వరకు. శుభ సమయాలు: బ్రహ్మ ముహూర్తం ఉదయం ఐదు గంటల ఎనిమిది నిమిషాల నుండి ఐదు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషము నుండి రెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం ఈరోజు లేదు. ఫిబ్రవరి పద్దెనిమిది బుధవారం. ఈరోజు మంచిదేనా? ఈరోజు శుభకార్యాలు చేసుకోవచ్చా తెలుసుకుందాం. ఈరోజు ఉన్న తిథి పాడ్యమి, శుక్లపక్ష పాడ్యమి సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి విధియ. శుక్లపక్ష పాడ్యమి విధియ చంద్రుని కాంతి తక్కువగా ఉండటం చేత శుభకార్యాలకు అనుకూలమైనది కాదు. అలాగే అమావాస్యతో శుక్రమూఢమి ముగిసింది కావున ఇక నుంచి శుభకార్యాలకు ముహూర్తాలు ఉంటాయి. సాధారణమైన పనులు మనం ప్రతిరోజు చేసుకునే పనులకు ఎటువంటి దోషాలు ఉండవు కాబట్టి యథావిధిగా చేసుకోవచ్చు. సూర్యుడు చంద్రుడు కుంభరాశిలో ఉంటారు. బుధవారం ఉత్తరం ఈశాన్యం దిక్కున ప్రయాణాలు చేయరాదు. చంద్రబలం మేషం, వృషభం, సింహం, కన్య, ధనుస్సు, కుంభం. నక్షత్ర బలం శతభిష నక్షత్రం ఉన్న సమయములో బలమైన నక్షత్రాలు అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఖ, ఉత్తర, చిత్త, విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వ భాద్రపద మరియు ఉత్తర భాద్రపద. పూర్వ భాద్ర నక్షత్రం ఉన్న సమయములో బలమైన నక్షత్రాలు భరణి, రోహిణి, ఆరద్ర, పుష్యమి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, అనురాధ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తర భాద్రపద మరియు రేవతి. ఈరోజు ప్రత్యేకతలు: చంద్రోదయం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరికీ ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండి వారంతా సుఖ సంతోషాలతో సకల సంపదలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న మేమడిగిన ప్రశ్నకు సమాధానం: జనక మహారాజు ఆస్థాన పురోహితుడు శతానందుడు. ఈరోజు ప్రశ్న: శివుడు తన ధనుస్సును ఏ మహారాజు వద్ద ఉంచెను? జనక మహారాజు, దేవరాతుడు, దశరథ మహారాజు, ఇక్ష్వాకుడు. సమాధానాన్ని కామెంట్లో తెలపండి. ఈరోజు మన దినఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి సంగీత సాహిత్యకారులతో పరిచయాలు ఏర్పడవచ్చు. వృషభ రాశి మిత్రులతో మీ మనసులోని అభిప్రాయాలు వెల్లడిస్తారు. మిథున రాశి మీ ఆశయాల అమలుకు అందరి మద్దతు లభిస్తుంది. కర్కాటక రాశి ఆలోచనలు అమలు చేయడంలో అవంతరాలు తొలగుతాయి. సింహరాశి విద్యార్థులకు కొత్త అవకాశాలు దగ్గరకు రాగలవు. కన్యరాశి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. తులారాశి పాత మిత్రులను కలుసుకొని వారితో ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి ఆర్థిక పరిస్థితి మెరుగుపడి అవసరాలకు లోటు రాదు. ధనుస్సు రాశి ఎంత కష్టపడినా మీరు ఆశించినంత ఫలితం దక్కదు. మకర రాశి వాహనాలు నడిపేవారు కొంత జాగ్రత్త వహించడం ఉత్తమం. కుంభరాశి. సుదీర్ఘకాలం తరువాత చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. మీనరాశి. అనుకున్నది సాధించాలన్న ధ్యేయంతో మరింత కష్టపడతారు.
ఇది ఈ రోజుటి పంచాంగం. మన గ్రహ స్థితి ఎలా ఉన్నా ఆ భగవంతుని దీవెనలతో మనమంతా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన బలానికి దైవ బలం తోడైతే అద్భుతాలు జరుగుతాయి. ప్రతిరోజు మర్చిపోకుండా దైవనామస్మరణం చేయండి. జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన వాళ్ళందరికీ ఉపయోగపడవచ్చు, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. ఇంకా ముగ్గురికి షేర్ చేయండి.